అందరికీ నమస్కారం అండి. కోవిడ్లో పనిచేసే మన ఇండియా వాళ్ళ గురించి ఒక పెద్ద ఆయన ఈ మధ్య మాట్లాడినాడు ఒక ఇంటర్వ్యూలో. ఎంత నీచంగా మాట్లాడినాడంటే అంత నీచంగా మాట్లాడినాడు. అటువంటి మాటలు ఎవరు నమ్మకండి, అన్ని పచ్చి అబద్ధాలు. ఇక్కడ పని ఏళ్ళ కొద్దీ మేము పనిచేసే వాళ్ళకి మాకు అందరికీ తెలుసు. ఆయన ఆ వయసులో మాట్లాడాల్సిన మాటలు కావు. కానీ అతను మాట్లాడిన మాటలకు గల్ఫ్ కంట్రీలో పనిచేసే ప్రతి ఒక్కరూ రియాక్ట్ అయినారు. ఆ రియాక్షన్ ఎలా ఉందో ఒకసారి మీరు చూడండి.
వాళ్ళకి ఏమీ తెలియదు, తాగడం తినడం మాట్లాడమంటారా దాని గురించి తప్ప ఇంకేమి ఉండదు ఎదవలకి.
నువ్వు మాట్లాడేది ఏంది ఓయ్? 50 సంవత్సరాల ముందు మన రాజులు ఏం చేసేవాళ్ళు? తినడం, తాగడం, పండుకోవడం వాళ్ళు అదే చేశారు. డబ్బులుంటే ఎవరు పనిచేస్తారు ఓయ్? వీళ్ళ దగ్గర లెక్క ఉంది, చేసుకుంటున్నారు.
అంటే పాస్పోర్ట్ డాక్యుమెంట్స్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినా అంటే గిల్ల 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 కొట్టుకోవాలి.
ఏం మారుతున్నారు? గిలగిల గిల కొట్టుకునేకేం పారాలనుకున్నావా, మనిషి అనుకున్నావా? అకమ్మా పెట్టుకుని తిరిగితే ఏం కాదు.
అయ్యా నన్ను కాపాడండి, నన్ను వీళ్ళు చంపేస్తున్నారు, నన్ను చేస్తున్నారు అని ఆడవాళ్ళు అంటా ఉంటే ఆ గవర్నమెంట్ ఏ న్యూస్ బయట రాలేదు.
న్యూస్ పేపర్లు ఉన్నాయి, న్యూస్ ఛానల్ ఉన్నాయి. న్యూస్ చూడకుంటే నువ్వు చదువుకుంటే ఎవరికి రాదా?
గవర్నమెంట్ దగ్గర కొంతమంది మనోళ్ళు లంచ్ సప్లై చేస్తే ఏమంటారు బ్రోకర్లు. ఇది చేయడానికి గవర్నమెంట్ తరఫున కొన్ని లైసెన్సులు తీసుకున్నారు.
ఆ మీ పెద్దనాయన ఉన్నాడు ఇక్కడ బ్రోకర్ పని చేసుకుంటా 5 దినాలు 10 దినాలకి ఏం మారుతావు తంగబేల్? 14 లక్షల మంది ఉన్నారు ఇక్కడ ఇండియన్స్, అందరినీ నువ్వు బ్రోకర్ చేస్తావురా నువ్వు?
అది యాక్సిడెంట్ కేసు అన్న, పోలీసులు వచ్చినారు, బేడీలు వేసి నన్ను అరెస్ట్ చేసి తీసుకోమన్నారు.
నాది యాక్సిడెంట్ చేసే బేడీ లేసి అరెస్ట్ చేయకుండా కూడా సన్మానం చేస్తారు ఓయ్. ఈ అడిగేవాడు ఎరిపుకు నా కొడుకు, ఈడోకొడు యాంకరు.
ఎంబసీ ఉచ్చబోస్తుంది సార్ కోయట్ పిల్లోడు వస్తే.
ఏ ఎంబసీలో అయినా వేరే కంట్రీ ఎవరు ఎంట్రీ ఉంటదా? ఒరే నువ్వు ఆరైనా చదువుకున్నావురా?
నువ్వు ఎంబసీ గురించి మాట్లాడుతున్నావు అంటే నీకు తెల్ల పాస్పోర్టే.
చిన్న పిల్లడు దారి తప్పి రావాల్సిందే గానీ మన ఇండియన్ ఎంబసీలోకి కోవిడ్ వచ్చినా ఎవరు వచ్చినా ఎంట్రీ ఉంటదో అది తెలుసుకో ఫస్ట్.
చుట్టూ సముద్రం, ఎవడు ఏం చేసి పోలేడు, నిన్ను చంపేసిన అడిగే దిక్కులేదు అక్కడ.
చుట్టూ సముద్రం ఏంద్రా? శ్రీలంక గురించి మాట్లాడుతున్నావు అట్టా నువ్వు? కువైట్ కి ఒక పక్కేరా స్వామి సముద్రము, యా పక్క పోయినావురా నాయనా నువ్వు ముందు చెప్పు నాకు.
మెడికల్ చేసుకుంటా, మెడికల్ కూడా ఫ్రాడే. హైదరాబాద్ లో మెడికల్ చెకప్ 99% ఫ్రాడ్.
వరి నిన్ను కువైట్ గురించి మాట్లాడితే మళ్ళా ఇండియా అంటావు, మెడికల్ అంటావు, మచ్చలు అంటావు, బచ్చలు అంటావు. ఏందిరా నీ బొచ్చు పంచాయతీ అసలు? ఏదైనా నీ క్లారిటీ ఉందా అసలు? ఇద్దరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు.
కరెంట్ ఉండదు, నీళ్లు ఉండదు, ఏసీ ఉండదు. మార్చి ఏప్రిల్లో 60-70 డిగ్రీలు.
కరెంట్ ఉండదు, నీళ్ళు ఉండదు, ఏసీ ఉండదు, నువ్వే ఇసుకలో ఉండవా ఎట్టాను? తిక్కనా కొడుకున్నట్టు కదరా, ఎట్రా 70 డిగ్రీ ఎట్టుంటదిరా ఎండ?
కింద ఏముందన్నా, కింద బాంబు మీద కూర్చోన్నారు సమ్మె కువైట్లో కూర్చోన్నారు.
ఈ వ్యూస్ కోసము చిల్లర వీడియోలు చేస్తారా చిల్లర నా కొడకల్లారా?
మోదీ గారిని, మనం సీఎం చంద్రబాబు నాయుడు గారిని, రేవంత్ రెడ్డి గారిని ముగ్గురిని అడగను, వాళ్ళకు కూడా గతి లేదు, వాళ్ళకు కూడా గతి లేదు.
మోడీకి గతి లేదంటున్నావు నువ్వు, చంద్రబాబు నాయుడు గతి లేదంటున్నావు నువ్వు, రేవంత్ రెడ్డి గతి లేదంటున్నావు నువ్వు. జనాభా లెక్కలు వేసుకోవాలా ఇల్లు పోయి?
మన ఇండియా గురించి ఇట్లా చెప్తున్నాడంటే ఈడు బొట్టు పెట్టుకున్న పాకిస్తానీడు.
జుట్టు పట్టుకొని కొడతారు, అమ్మాయిని జుట్టు పట్టు ఎత్తుకొని పోయి స్టవ్ మీద పట్టులతో కొడతారు, రాళ్ళతో కొడతారు, కొరకుతారు.
జుట్టు పట్టుకొని లాక్కొని చెవు మీద వేసి అగ్గిపుల్ల అనుకున్నావా, అమ్మాయి అనుకున్నావరా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చేస్తారు సార్ హౌస్ మేడ్ ని. 10 ఏళ్ల పిల్లోడు కాడి నుంచి 90 ఏళ్ల ముసలోడు వరకు చేస్తారు. కుక్కను చూసినట్టు చూస్తారు, గొలుసులతో కట్టేస్తారు, తంతారు, అన్నం బెటరు, రొట్టె ముక్కలు బెటరు, జీతం ఈరు.
కువైట్ లో ఉన్న ప్రతి ఖద్దమ ఈ నా కొడుకు గురించి కామెంట్ లో రాసి మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి.
చెప్పింది మీకు 100లో 5%, 95% నేను మీకు చెప్పలేదు.
మేం చెప్పింది 1%.
99 దిగుతాది.
అరబ్ కంట్రీని డిఫేమ్ చేసేది ఒక ట్రెండ్ అయిపోయింది. ఇక్కడ వచ్చి బాగుపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీకు జరిగింది కాబట్టి అందరికి ఇటే జరుగుతుంది అనుకోవద్దు.
రోడ్డు పైన నా బండి పంచర్ అయితే పోలీసుడు హెల్ప్ చేసినాడు.
దయచేసి కువైట్ లో ఉన్న మన ఆంధ్ర వాళ్ళ గురించి ఏది పడితే అది మాట్లాడకండి. మేము ఇక్కడ హ్యాపీగా ఉన్నాం, మా ఇష్టంతోనే బతుకుతున్నాం.